దేశ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా Y5 Media ద్వారా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవం గుర్తొస్తే స్కూల్ డేస్లు, చిన్నప్పుడు రోజులు గుర్తొస్తా ఉన్నాయి. ఎట్లా ఉంటుందంటే పొద్దుగాలనే 4 గంటలకి లేచేది. ఆ పొయ్యి కాడికి పోయి, కట్టెల పొయ్యి అప్పుడు ఉండే, కట్టెల పొయ్యి దగ్గర పోయి మంట పెట్టి వేడి నీళ్ళు వేడి చేసుకొని, ఆహా చల్ల చలి వణుకుకుంటా ఆ స్నానం చేసి, ఇక ఊర్లో ఎట్లుంటుంది అంటే ఇక స్కూల్ డ్రెస్సులు ఉంటాయి, ఊర్లో రజకులు ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి పోయి ఆ రోజు ఎంత గిరాకీ అనుకుంటే వాళ్ళకు ఊర్లో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, పెద్ద మనుషులు, లీడర్లు, స్కూల్ పిల్లలు అందరు బట్టలు వాళ్ళే ఇస్త్రీ చేయాలి. ఫుల్ వాళ్ళకు ఫుల్ గిరాకీ ఆ రోజు. ఇక ఆ రోజు వాళ్ళ కాడికి పోయి బదలాడి నా డ్రెస్ ఇస్త్రీ చేయి, జర నా తొందర చేయి, స్కూల్కి పోవాలి అని చెప్పి ఓ ఇక అసలు ఆ రోజులు గుర్తొస్తేనే చాలా జ్ఞాపకం, స్వీట్ మెమరీస్ అవన్నీ కూడా. ఇక గంటలకు గంటలు స్పీచ్లు ఇవ్వాలి కదా, తెల్లారి స్పీచ్లు ఇవ్వాలని చెప్పి ప్రిపేర్ అయ్యేది. అంతకుముందు ఒక 3 రోజులు ఆ స్కూల్లో ఆటల పోటీలు పెట్టేవాళ్ళు. ఎందుకంటే గెలిచిన వాళ్ళకు ప్రైజులు వస్తాయి, ఇక ప్రైజులు తీసుకునేది ఉంటుంది, స్పీచ్లు ఇవ్వాలి, ఇవన్నీ ఉండేవి చిన్నప్పుడు. ఇక ఆ రోజులన్నీ గుర్తొస్తా ఉంటాయి. ఇక స్పీచ్లు ఇస్తాను స్టేజ్ ఎక్కేసరికల్లా ఈ చదివింది మొత్తం మర్చిపోయేది ఆడికి పోయేసరికల్లా. అట్లా ఉండేది అనమాట. ఆ రోజులు బాగా ఉంటాయి. అందరు కూడా చాలా సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకుంటాం. ఈ రోజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆ మహనీయుల్ని, అమరవీరుల్ని గుర్తు చేసుకుంటూ వారి ఆశయ సాధన కోసం మనం ముందుకెళ్ళాలి, వాళ్ళ ఆశయాలను మనం సాధించాలి.